ఆచరణ లేనిది మీ జీవితంలోకి ఆ ఫలితము రాదు. మరి ఆచరణ విషయం దగ్గరకు వచ్చే వరకల్లా మన దగ్గర వంద కారణాలు ఉన్నాయి. సార్ మీరు స్టేజ్ మీద కూర్చొని అలా ఈజీగా చెప్తారు, నాకు ఎన్ని బాధ్యతలు ఉన్నాయో తెలుసా? లిస్ట్ రాసి వాట్సాప్ పెడితే చూసుకోండి, ఎందుకంటే టైం లేదు కాబట్టి నాకంత. That much I'm very busy అని చెప్తారు. అంటే మనం ఏమనుకుంటుంటాం అంటే మనకే బిజీ ఉన్నాయి, మనకే తెలుసు, మనకే సమస్యలు ఉన్నాయి అనుకుంటుంటారు. పక్కన ఉన్న వాళ్ళకి వాడు వాట్సాప్ వాళ్ళు పెడితే మనం చదువుకోలేం, వాట్సాప్పే ఫెయిల్ అయ్యకపోవచ్చు, అన్ని సమస్యలు ఉన్నాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, నా ప్లేస్లో ఇంకొకరు ఇంకొకరు ఉంటే తట్టుకోలేరు సార్ అని చెప్తుంటాం, మనందరం చెప్పింటాం. గుర్తుపెట్టుకోండి, ఎవరినైనా అడగండి అదే చెప్తారు, అవునా కాదా? మరి ఎందుకు చెప్పాలి మనం అంటే ఒకరిని మించి ఇంకొకరికి కష్టాలు ఉన్నాయి. కానీ వాళ్ళు ఏమన్నా ఈ లీడర్ పనులు ఆపుతున్నారా? ఇంతకుముందు పులమారి శెట్టి గారు వచ్చారు. అప్పుడెప్పుడో నేను రెండు వేల ఐదులో బుద్ధ పిరమిడ్ బెంగళూరు వ్యాలీలో చూశాను. ఆయన ఆర్గనైజర్గా ఉన్నారు, ఇవాళ ఇంటర్నేషనల్ లెవెల్లో చేస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం ఆయనకి. చెప్పాడు ఆయన, ఆ తిమింగలం అక్కడ ఆగిపోయిందని. మనం అందరం ఆగిపోతాం, కానీ ఇలాంటి కొంతమంది ఉంటారుడా, వాళ్ళు ఆగిపోరు, మళ్ళీ ప్రయత్నం చేస్తారు వాళ్ళు. ఒక్కసారి ఆ తిమింగలం కనుక ఒక్కసారి పోదామని ట్రై చేసింటే ఆడున్న చేపలన్నిటినీ విందు భోజనం చేసుకొని సిక్స్టీ ఫైవ్ చేసుకొని తినేది, అవునా? ఏనుగు కూడా అదే ఉంటుంది కదా, ట్రైనింగ్ ఇస్తారు. మనందరం తిమింగలాన్ని మనం చూడలే, కానీ ఏనుగు ఎగ్జాంపుల్ మనకు తాడుకు ఫస్ట్ ఏం కాలుకి ఏం కడతారు? చైన్ కడతారు. తర్వాత ఏం కడతారు? తర్వాత ఏం చేస్తారు? కానీ ఆ సర్కిల్లోనే ఉంటుంది అది. హిప్నటైజ్డ్. నేను ఆపింది ఎక్కడ క్లాసు? అక్కడే ఆపాను, అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తా. సో నేను హిప్నాటిజం నేర్చుకున్నప్పుడు, ధ్యానం తెలియకముందప్పుడు నాకు మైండ్ పవర్ గురించి తెలిసింది. సో అప్పుడు నేను ఇంటర్మీడియట్లో ఉన్నాను. ఫస్ట్ ఇయర్లో నావి మూడు సబ్జెక్టులు పాస్ అయ్యాను, ఐదు సబ్జెక్టులు ఫెయిలు. ఎందుకంటే నేను ఏడ గడిపాను? నర్తకి, నటరాజు, అశోకు, హనుమాను, రాధ టాకీసు, తర్వాత భరత్ టాకీసు, మహేశ్వరి టాకీసు, ఇంకా రెండు వస్తలేవు, గుర్తొస్తలేవు, అందుట్లో ఉన్నా. హాలీవుడ్ సినిమాలు ఒకటి, రెండు, Mummy one, Mummy two, Mummy Returns, నాలుగోది వస్తే కూడా పోతాయి. ఇప్పటికీ అదే పిచ్చి. ఎక్స్మెన్ సిరీస్ సినిమాలన్నీ నేను నై టెన్త్ క్లాస్లోనే చూసా. మ్యాట్రిక్స్ మూవీస్ అన్నీ అప్పుడే చూసా. అప్పుడే ఏం సార్ అంత పిచ్చి అంటే, సినిమాలు అంతా అందరు చెడిపోతారు అనుకుంటారు కదా, నేను ఎదిగాను. నాకు చప్పట్లు కొట్టరా?
సెల్ ఫోన్ మనకు కష్టము అన్నారు, నేను ఎదిగానండి. దాంట్లో నా సెల్ ఫోన్లో వెయ్యి పుస్తకాలు ఉంటాయి. చాట్ జీపీటీలో కూర్చొని రోజుకు ఒక పుస్తకం చదువుతాను నేను. ఎస్, కావాలంటే నా ఫోన్ మీకు చాట్ జీపీటీ ఈమెయిల్ లింక్ ఇస్తాను. Conversation with the God, the king thinking and destiny, ఇవన్నీ పుస్తకాలు ఆ చాట్ జీపీటీలో వస్తూ ఉన్నాయి. ఎసెన్స్ అంతా కూడా. I'm using that powerful tool for my goal, for my vision. ప్రపంచం బయట చెత్త లేదు, కష్టాలు బయట లేవు, మైండ్లో ఉన్నాయి. మీరు ఎలా వాడతారు? ఈ మైకును నేను మిమ్మల్ని తిట్టడానికి వాడచ్చు, తర్వాత మీ చెప్పులు నా మీద ఉండడానికి వాడుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను? అద్భుతంగా వాడుకున్నా, కన్స్ట్రక్టివ్ వేలో యూజ్ చేస్తున్నా. కాబట్టి నో కంప్లైంట్స్. సో నేను అప్పుడు ఏం చేశానంటే ఎవరిని తిట్టలేదు, ఏం చేయలేదు, నా మైండ్ గురించి నాకు తెలిసింది, ఇంకా బయటికి వెళ్ళలేదు. ఫస్ట్ ఇయర్ ఐదు సబ్జెక్టులు మిగిలినాయి, సెకండ్ ఇయర్ కూడా సేమ్ టైం పాస్ చేసిన ఎనిమిది సబ్జెక్టులు ఉన్నాయి. మొత్తం నాకు అప్పుడు బ్రిడ్జ్ కోర్స్తో కలిపి, బ్రిడ్జ్ కోర్స్ అని ఉంటుంది మాకు, C S C computer science and engineering ఇంటర్మీడియట్లో ఉండేది. ఎనిమిది ఎనిమిది పదహారు సబ్జెక్టులు, పదమూడు సబ్జెక్టులు మిగిలినాయి. నేను డిసెంబర్లో ఉన్నా. ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయండి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్? బాగా తెలుసు మీకు అందరికీ. ఎన్ని నెలలు టైం ఉంటుంది? ఆ రెండు నెలలను మనం కొత్తగా నేర్చుకోవడానికి ఉపయోగించాలన్నా రివిజన్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటారా? నేను ఇంకా నోట్సే తయారు చేసుకోలేదు, కాలేజీకే వెళ్ళలేదు. కానీ నాకు ఒక నమ్మకం ఉంది, నేను ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యి చూపిస్తానని నాకు నమ్మకం ఉంది. అప్పుడు మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ, ఆహా రెండు నెలలే కదా, ఇట్లా వస్తే అట్లా చూస్తాం, గుడి దగ్గరనే నా మీద ఛాలెంజ్ చేసి చిటికెలేసి చూపించిన వాళ్ళు ఉన్నారు. కానీ నేను వాళ్ళ మీద ఏమనలే, కానీ నాకైతే లోపల నుంచి ఒకటి అనిపిస్తుంది, ఎందుకో తెలియదు, నాకు ఒక ఈ శక్తి పనికొస్తుంది అని మాత్రం వచ్చింది. మా అమ్మతో ఉన్న వన్ మంత్ అలిగి మాట్లాడకుండా అలిగి మూడు వేల రూపాయలు తీసుకొని హైదరాబాద్ సికింద్రాబాద్లో ప్యారడైజ్కి వెళ్ళి డాక్టర్ వి నాగేష్ అని ఉంటారు, ఆయన దగ్గర హిప్నటిజం నేర్చుకున్నా. కానీ ఆయన నాకు ఏం నేర్పలేదంటే ఒక ట్యాబ్లెట్ ఇచ్చిండు, పడేసిండు. నేను నిద్రపోయినా మధ్య మధ్యలో కొన్ని మాటలు వినిపించినాయి, అంతే. ఏం జరిగిందో నాకు తెలీదు. పదిహేను రోజులు అయిపోయింది. అయ్యో వేస్ట్ కట్టిన మూడు వేల రూపాయలు ఏం నేర్చుకోలేదు అనుకున్నా. కానీ నాకు సెల్ఫ్ హిప్నాటిజం వచ్చు అంతకుముందే. వీళ్ళు ఏమన్నా చేస్తారు ఏమన్నా పోయినాడికి ఆయన ట్యాబ్లెట్ ఇచ్చి పడుకోబెట్టింది, దీనికోసం మూడు వేల రూపాయలు అనుకున్నాను. తర్వాత అది ఎప్పుడు నైన్టీన్ నైంటీ ఎయిట్లోనండి. మూడు వేలు అంటే తెలుసుగా అప్పుడు ఎంత ఎంత కష్టమో. సో అది సో రైట్. మరి ఏం జరిగింది, హిప్నాటిజం నేర్చుకున్నా, ఇంటికి వచ్చా. రెండు నెలలు టైం ఉంది, సంక్రాంతి పండగ ఇంటికి వచ్చాను. రెండే రెండు నెలలు టైం ఉంది, పదమూడు సబ్జెక్టులు ఉన్నాయి, నోట్స్ లేదు, ఏమీ లేదు, కన్ఫర్మ్ అందరికీ వీడు ఫెయిల్, ఇంకా అవుట్, పొలం దగ్గర వెళ్ళి బర్రెలు కాసుకుంటూ కూర్చోవాలి, కన్ఫర్మ్, అది డెస్టినీ. వాళ్ళు అట్లా క్రియేట్ చేసిండ్రు. మరి నేను ఆ తిమింగలాన్ని కాదు కదా, వేరే తిమింగలం. మైండ్ కొంచెం డిఫరెంట్గా పనిచేసింది. పనిచేసి ఏం చేసిందంటే కళ్ళు మూసుకొని నేను మూడు చెప్పుకున్నానండి, నా మైండ్ని ప్రోగ్రామ్ చేసుకున్నా, మూడే మూడు సెల్ఫ్ హిప్నాటిజం ద్వారా. ఒకటి, నాకు చదివింది ఒక్కసారి చదివితే అర్థమవుతుంది. ఏం చెప్పుకున్నాను ఫస్ట్?
కష్టము అన్న పదం లేదు, పదమూడు సబ్జెక్టులు ఉన్నాయన్న డౌటే లేదు, ఏమీ లేదు. I started working. నేను రంగంలోకి దిగిపోయాను, దూకాను సముద్రంలోకి, ఇంక వెనక్కి లేదు. రెండు నెలల టైం ఉంది, ఏం చెప్తాం? కంప్లైంట్స్ లేవు, జడ్జిమెంట్ లేవు, ఏమీ లేదు, పనిలో ఉన్నాను. ఒకటే చెప్పా, ఏం చెప్పాను? ఒక్కసారి చదివితే నాకు గుర్తొస్తుంది. రెండోది, ఎప్పుడు కావాలంటే దాన్ని నేను గుర్తు తెచ్చుకోగలను. ఎగ్జామ్లో దాని అర్థం ఏంటి? ఎగ్జామ్లో గుర్తు తెచ్చుకోగలను, ప్రతిదీ లైన్ టు లైన్ గుర్తొస్తుంది అని రెండోసారి రెండో మాట. చదివిన ఎంబడే అర్థమవుతుంది ఒకటోసారికి. రెండోది, ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను గుర్తు తెచ్చుకోగలను. మూడోది, నాకు గుర్తొచ్చిన దాన్ని మొత్తం నేను చక్కగా రాయగలను. ఈ మూడు కావాలి కదా. ఈ మూడు స్టేట్మెంట్లు పేపర్ మీద రాసుకున్నాను. సెల్ఫ్ హిప్నటైజం చేసుకొని పదిహేను నిమిషాలు చేసుకునేవాడిని. ఎట్లుంటుందంటే, నేను నిద్రలోకి వెళ్ళిపోతున్నాను, నా శరీరం అంతా తేలికైపోతుంది, నేను గాఢమైన నిద్రలోకి వెళ్ళిపోతున్నాను, మీరందరూ నా మాటనే వింటున్నారు, మీకు ఇంకేమీ గుర్తు రావట్లేదు, నెమ్మదిగా నిద్రలోకి పోతున్నారు, డీప్ స్లీప్ డీప్ స్లీప్, నన్నే చూస్తున్నారు, మీకు ఏ మాటలు వినట్లేదు అని స్టేజ్ మీద చెప్తారు కదా. నన్ను నేను అలా చేసుకున్నాను. వేరే వాళ్ళు చెప్తే పోస్ట్ హిప్నాటిజము, నాకు నేను చెప్పుకుంటే నాకు సెల్ఫ్ హిప్నాటిజం వచ్చు. నన్ను అలా చేసుకున్నాను. నిద్రలోకి వెళ్ళా, శరీరం అంతా మర్చిపోయా, కానీ నేను ఎరుకలో ఉన్న లోపల. That is called lucidity అంటారు. నిద్రలో మెలకొని ఉండడము. దీన్ని మన యోగ శాస్త్రంలో, యోగ విద్యలో ఏమంటారు అంటే దీన్ని యోగ నిద్ర అంటారు. ఏమంటారు దీన్ని? పాశ్చాత్యులు ఏం చెప్పిండ్రంటే హిప్నాటిజం అన్నారు, అంతే. ఆ హిప్నాటిజాన్ని మన వాళ్ళు ఏం చెప్పిండ్రు? యోగ నిద్ర. ఆ యోగ నిద్ర మనకు ఉదయం పూట నాలుగు గంటల టైం నుంచి ఆరు గంటల టైంలో ఉంటుంది మనకు. మీ ఇంట్లో గిన్నెల సౌండ్లు అన్నీ వినిపిస్తుంటాయి, మీరు నిద్రపోయి ఉంటారు. ఒక్కోసారి బయట ప్లే చేసే మ్యూజిక్ మీకు కల్లో వినిపిస్తూ ఉంటుంది. ఆ చైతన్యాన్ని ఏమంటారంటే ఆల్టర్డ్ స్టేట్స్ ఆఫ్ కాన్షియస్నెస్ అంటారు. ఆ స్థితికి ట్యూన్ అయినప్పుడు మీ లాజిక్ మైండ్ పనిచేయదు. నేను ఆ స్టేట్కి వెళ్ళేవాడిని. వెళ్ళి అప్పుడు నేను ఇలా చెప్పాను, అప్పుడు నా లాజిక్ మైండ్ పనిచేస్తలేదు. అంటే నీకు ఉన్నది రెండు నెలలేరా, రెండు సంవత్సరాలు చదివినా ఫస్ట్ క్లాస్ పాస్ కావడం కష్టము అని చెప్పే లాజిక్ మైండ్ అక్కడ లేదు. ఎవరిని పక్కెట్టేసిన నేను? లాజిక్ మైండ్ పక్కెట్టినా. అప్పుడు నన్ను అడ్డు చెప్పే వాళ్ళు లేరు కాబట్టి నేను చెప్పిన మూడు స్టేట్మెంట్ డైరెక్ట్గా ప్రింట్ పోయింది. ఎవరికి అందాలో వాళ్ళకి అందినాయి. నా సబ్కాన్షియస్ మైండ్లో ప్రింట్ చేశా. ఎన్ని? మూడే. నేను ఇప్పుడు ఏం చెప్తున్నాను అనుకుంటున్నారు? హిప్నాటిజం చెప్తున్నాను అనుకుంటున్నారా? సంకల్ప శక్తి చెప్తున్నాను. అది ఇది ఒకటే అని తెలుసుకుంటారు ఇప్పుడు మీరు. సో యా రైట్, ఎన్ని స్టేట్మెంట్లు? మూడే స్టేట్మెంట్లు చెప్పాను. ఎన్నిసార్లు చెప్పాను? పది నుంచి పదిహేను సార్లు చెప్పుకుంటూ వచ్చాను. తర్వాత నెమ్మదిగా రిలాక్స్, I'm coming back, నేను ఒకటి నుంచి పది ఎక్కర్లకి ఇవ్వటి వరకల్లా నేను మళ్ళీ మామూలు స్థితికి వస్తాను. One two త్రీ. మెల్లగా బయటకు వచ్చేస్తున్నాను, నాకు అన్నీ వినిపిస్తున్నాయి. లోపలికి పోయాను కదా, హఠాత్తుగా రేవకూడదు, బయటకు వచ్చేసా, నిద్రలోకి వెళ్ళేసా. అబ్బా ఎంత రిలాక్స్ అయిందో. నేనేం చేశాను ఇప్పుడు ఇక్కడ? విశ్రాంతి తీసుకున్నా. తర్వాత నా లాజిక్ మైండ్ కొంచెం పక్కకు పెట్టిన ఒక చిన్న యోగ విద్యలో ఉన్న ఒక చిన్న సూత్రం ద్వారా, దాన్ని సెల్ఫ్ సజెషన్ లేదా సెల్ఫ్ హిప్నోటిక్ సజెషన్స్ అంటారు, సెల్ఫ్ టాక్ అనొచ్చు, మనతో మనం మాట్లాడుకోవడం అనొచ్చు, ఏమన్నా అనొచ్చు. కానీ నా సూపర్ కంప్యూటర్కి నేను పని చెప్పా. ఎవరికి చెప్పాను? బయట ఉన్న సొసైటీ నేర్పించిన మైండ్కి పని చెప్పాలా, లోపల ఉన్న దానికి చెప్పా. ఏమని చెప్పాను? నేను ఏది చదివినా అది నాకు ఒకటేసారికి అర్థమవుతుంది. క్లాస్ విన్నా వినకపోయినా, ట్యూషన్కి వెళ్ళినా వెళ్ళకపోయినా, టైం ఉన్నా లేకున్నా, సిలబస్ ఇంతున్నా అంతున్నా నాకు మటుకు అర్థమవుతుంది చెప్పాను. రెండో స్టేట్మెంటు, ఎప్పుడు కావాలంటే అప్పుడు నాకు మొత్తం గుర్తొస్తుంది, పైన పేజ్ కాడ నుంచి లాస్ట్ పేజ్ నెంబర్తో సహా. That is called photographic memory. మనందరికీ ఉంటుంది అది, మీరు దాన్ని కల్టివేట్ చేయాలి. నేను చేశా. రెండోది అయిపోయింది. మూడోది ఏం చెప్పాను? గుర్తొచ్చిందని మొత్తం మధ్యలో గ్యాప్ లేకుండా మొత్తం ఏం చేస్తాను? రాయగలుగుతాను. నాకు ఎగ్జామ్ రాయడానికి మూడు సరిపోతుందా? ఇంకేమైనా కావాలా? కరెక్ట్ టూ మంత్స్ అయిపోయింది, ఎగ్జామ్ స్టార్ట్ అయింది, ఎగ్జామ్ రాసా, ఎగ్జామ్ రిజల్ట్ వచ్చింది, నేను ఫెయిల్ అయినా. నేను ఫెయిల్ అయినా నిజంగానే. అదేం సార్ ట్విస్ట్ ఇచ్చిండ్రు నేను సినిమాలో ట్విస్ట్ లాగా? ఎగ్జాక్ట్లీ నేను ఫెయిల్ అయినా. అందరు చప్పట్లు కొట్టిండ్రు, ఎదురు చూస్తున్నారు వాళ్ళు. చూసినా నాకు తెలుసురా అని వదని. నాకు కూడా డౌట్ వచ్చింది, ఏంది ఏం జరిగిందని, ఎగ్జామ్ బాగా రాసిన కదా అని. తర్వాత క్వశ్చన్ పేపర్ అది మనకు మెమో ఇస్తారు కదా, తెచ్చుకున్న డౌట్ పెట్టుకొని పోయి చూసిన తర్వాత ఒకతోన ఎగ్జామ్ ఆబ్సెంట్ అని పడింది, ఇంజనీరింగ్ డ్రాయింగ్ ఎగ్జాము ఆబ్సెంట్ అని పడింది. నేను దానికి అటెండ్ అయినా ఆల్రెడీ మాకు మార్కులు ఆల్రెడీ ఇచ్చిండు ఆయన, పాస్ అని చెప్పేసిండు ఆల్రెడీ, మా మా ప్రాక్టికల్ సారే కదా ఇచ్చిండు. డైరెక్ట్ హైదరాబాద్కి పోయి దాన్ని చక్కగా చూపిస్తే కొత్త ప్రింట్ తీసి ఇచ్చిండు. సిక్స్టీ నైన్ పర్సెంటేజ్తో ఫస్ట్ క్లాస్ పాస్. పదమూడు సబ్జెక్టులు, రెండు నెలలు, రోజుకొక సినిమా తప్పలేదు. సినిమా తప్పితే నా ప్రాణం పోయినట్టే. ఎందుకంటే నాకంత పిచ్చి, I'm very much fond of. నేను సినిమాను డైరెక్టర్ కోణంలోకి వెళ్ళి చూస్తా, హీరో కోణంలోకి వెళ్ళి చూస్తా, రైటర్ కోణంలోకి వెళ్ళి చూస్తా, ఒక పొలిటికల్ కోణంలోకి వెళ్ళి చూస్తా. అందుట్లో నాలెడ్జ్ ఏంటి, ఆ క్రిమినల్ వాడు ఎలా దొంగతనం చేస్తున్నాడు, పోలీసు ఎట్లా పట్టుకుంటున్నాడు, ఏ క్లూస్ పట్టుకుంటున్నాడు, అది నేను పట్టుకుంటాను. And same time I enjoy the movie. అట్లా నేను సినిమాల్లోంచి కొన్ని లక్షల విషయాలు నేను నేర్చుకున్నాను. That is the most wonderful అంశము సినిమా నేర్చుకోవడానికి. ఒక వ్యక్తి తన బుర్రను ఎన్ కొన్ని ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లను పెట్టి ఆ సినిమా తీస్తాడు. మనం అనుకుంటాం సినిమా మీద ఇట్లా పడేస్తాం, ఒక ఒక జడ్జిమెంట్ ఇచ్చేస్తాం. సినిమా పాస్ ఆఫ్ ఎలా మనకు సంబంధం లేదు, దాంట్లో ఏం చర్చించిండ్రు, కెమెరా యాంగిల్ ఏంది, డైలాగ్ ఏంటి, అక్కడ ఎవడొస్తున్నాడు, వాడి పరిస్థితి ఏంది, సామాజిక పరిస్థితులు ఏంటి, జీవితమే సినిమా చూపిస్తున్నారు అంతే. అవన్నీ జరుగుతున్నాయి నిజంగానే, కాబట్టి దాని నుంచి నేర్చుకుంటాము. సో ఫస్ట్ క్లాస్ పాస్ అయిన తర్వాత నాకు తెలిసింది, నేను నాలోని మైండ్ పవర్ని మరి నేను థియరిటికల్గా తెలుసుకున్నానా, ప్రాక్టికల్గా తెలుసుకున్నానా? రైట్. అప్పుడు నా ముందుకి ఇంకొక బుక్ వచ్చింది. చిన్నప్పుడు హనుమంతుని పుస్తకం చదివినప్పుడు రామాయణము, హనుమంతుడు ఇలా శ్రీకృష్ణుడేమో చిటికిందల వేణిమెత్తిండు, ఆంజనేయుడు ఏంటి బావి నాకేం థాట్ వచ్చింది తెలుసా, హనుమంతుని భుజాల మీద కూర్చుంటే నేను కూడా ఎగిరిపోవచ్చు కదా, హనుమంతునితో ఫ్రెండ్షిప్ చేస్తే ఎట్లా బాగుంటుంది కదా, నాతో ఆయన మాట్లాడింటే బాగుంటుంది కదా. గమ్మత్తు నిజంగా నాకు ఈ ప్రపంచం నేను పిచ్చోన్నా అని నాకు డౌట్ వచ్చేది. కానీ నాతో ఎవరు మాట్లాడేటోళ్ళు లేరు కాబట్టి నేను ఇంట్రోవర్ట్, బంధువుల దగ్గర పోను, ఫంక్షన్లకు పోను, తిడతా ఉంటారు, అరే నువ్వు అందరు పెళ్ళి జరుగుతుంటే గీడ ఉంటే అందరు ఈడ ఉంటే నువ్వు వాడుంటావు ఏంటి అంటున్నారు. వీడు రాడు, నీ కొడుకు రాడు, ఎవరితో మాట్లాడాడు, వీడు వేస్ట్, ఎట్లా బతుకుతాడో ఏమో. నేను ఇట్లా బతుకుతున్న సంగతి వాళ్ళకి ఇప్పుడు తెలిసింది. మాట్లాడాడు, ఇవాళ రేపు కాంపిటీషను, కాంపిటీషన్లో ఎట్లా బతుకుతారో, చదవాలి, మార్కులు, చదవడు, ఎప్పుడు సినిమా థియేటర్లో కనిపిస్తాడు. మా అమ్మకు వచ్చి కంప్లైంట్ చేసేటోళ్ళు, మా వాడు సినిమాకి వచ్చిన సంగతి నువ్వు చెప్పాలా నాకు, డబ్బులు ఇచ్చేదే నేను, నాకు మాకు మావాని గురించి నువ్వేం చెప్తావు, నాకు నాకే రాదు బాగా, వాడు ఏం చేస్తాడు, వాడు రామాయణం చదువుతున్నాడు, ఏమన్నా తాగుబోతులాగా తల్లాడుతున్నాడా, అక్కడ పోయినాడు అని చెప్పి మా అమ్మ తిట్టి పంపించి. నిజం, రియల్గా జరిగింది. ఎందుకంటే మా అమ్మకి తెలుసు వీడు తాగుతున్నాడా, వీడు ఏమైనా పని చేస్తున్నాడా, లేకపోతే ఇంకేమైనా అందరితో గొడవ పెట్టుకుంటున్నాడా. కూర్చొని ఇంట్లో ఉన్న రామాయణ భాగవతాలను చదివి పొలం కాడ పని చేస్తున్నాను నేను. సినిమాకి పోతే పోనీ వదిలేసింది, తల్లి కదా అట్లా వదిలేసింది. కానీ అలా జరిగిన తర్వాత నా మైండ్ పవర్ తెలిసింది. అప్పుడు ఇంకొకటి వచ్చింది, సూక్ష్మ శరీర యానము. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. సూక్ష్మ శరీరం ఫస్ట్ టైం నేను ఆశ్చర్యపోయా. నేను చిన్నప్పటి నుంచి వెతుకుతున్న దానికి నాకు ఆన్సర్ దొరికింది. సూక్ష్మ శరీర అనేది ఒకటి ఉంది లోపల, దాంతో మనం బయటకు వచ్చి అన్ని లోకాలు తిరగొచ్చు. చచ్చిపోయినా మనం ఈ శరీరం చచ్చిపోయినా మనం ఉండము, దానిలోంచి ఇట్లా బయటకు వస్తాం. సినిమాలో చూపిస్తారు కదా తెల్లని ఆత్మ ఒకటి బయటకు వచ్చినట్లు, that is astral body. అది ఉంది, అది మనం నేర్చుకోవచ్చు అని చెప్పారు ఫస్ట్ టైం. మనకేం తెలుసు, చచ్చిపోయిన తర్వాత వచ్చేదని తెలుసు. కానీ ఆ బుక్లో నేనేం చదివినంటే బతికి ఉన్నప్పుడే దాంతో బయటికి రావచ్చు, దాంతో నా హిమాలయాల్లో ఉన్న హనుమంతుని కలుసుకోవచ్చు అన్నాడు. ఇంకా నేను ఇంకా ఊకుతా ఊకుంటున్నా, ఇక ఇది నాకు కావాలా అంతే మొండి. మా అమ్మతో వన్ మంత్ మాట్లాడలే హిప్నాటిజం కోసం కోసమే. మరి హనుమంతుణ్ణి కలుస్తానంటే నేను ఊకుంటున్నా? నేను ఎవ్వడి మాట వినను, నా మాట కూడా వినను నేను.
లేదులే, patriji మాట విన్నాను నేను. అవును, నిజంగా విన్నానండి. ఒకసారి నాకు చాలా ఇష్టమైన ఇదే సూక్ష్మ శరీరయానం గురించి ఆ వదిలిపెట్టాడు, వదిలేసా అంతే. ఎందుకంటే అప్పటికే నేను వేల సార్లు సూక్ష్మ శరీరయానం చేసిన సంగతి ఆయనకు తెలిసి, stop, you are the master, నువ్వు మూడో లెవెల్లో అయిపోయింది, ఇక ఇంటెంట్ పవర్కో అని చెప్పి చెప్పాడు. ఆ పుస్తకం కోసం నేను వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు రెండు వేల సంవత్సరంలో ఒక బుక్ దొరికింది. ఆ బుక్ పేరు బుద్ధ పిరమిడ్ ధ్యాన కేంద్రం. ఆ బుక్లో ధ్యానం నేర్చుకున్నాను. ఆ రోజే మా ఫ్రెండ్కి ధ్యానం చెప్పాను. మా టెంపుల్లో కూర్చొని ధ్యానం చేయడం మొదలుపెట్టాను. అప్పుడు నాకు బ్యాక్ పెయిన్ ఉంది. ఆరు సంవత్సరాల నుంచి నరకం అనుభవించాను నేను. అన్నీ ట్రై చేశా. ఆఖరికి నెత్తి మీద రాళ్ళు పెట్టుకొని టెంకాయ కొట్టించుకున్నా కూడా, తాయెత్తులు కట్టించుకున్న, మలతాడికి తాయెత్తులు కట్టించుకున్న, తా ఉంగరాలు గింగరాలు అన్నీ, పక్షిమాంస ఇది అది అన్నీ చేసి చేసి విసిగిపోయి, కానీ నేను ధ్యానాలకు వచ్చింది మాత్రం సూక్ష్మ శరీరం కోసము. కానీ పదిహేను ఇరవై రోజుల్లో మినిమం థర్టీ డేస్ అనుకుంటా, మా ఊర్లోనే జస్ట్ ముప్పై నిమిషాల ధ్యానం చేస్తే ఆరు సంవత్సరాలు నన్ను నరకంలో చూపించినటువంటి ఆ నడుము నొప్పి మాయమైపోయింది. రెండవ అనుభవము, మైండ్ పవర్ తెలుసుకున్నాను, ధ్యాన శక్తి తెలుసుకున్నాను. తర్వాత ఇంకా ఊకుంటానా, పత్రిసార్ దగ్గరికి వెళ్ళా ఆ రోజు. ఒకరోజు నా పిచ్చి అంతా ఎక్కడుంది, ఎక్కడ రాలేను, ఈడ కూర్చున్నాక బయటికి ఎందుకు సార్ అంటే ఉరకాలి కదా, ఎగరాల, నాకు ఎగరాలంది, ఎగరాల ఎగరాల ఎగరాల, ఒక్కటే పిచ్చి. ఫోన్ వచ్చింది సార్ వస్తున్నాడని, పరిగెత్తుకొని పోయా లారెక్కి. పది రూపాయలు టికెట్ లారెక్కితే పది రూపాయలు, బస్ ఎక్కితే నలభై రూపాయలు, అంత లేవు మనతోన. పది రూపాయలు టికెట్ పెట్టుకొని వస్తాను, ఇంకా టికెట్ ఉందా లేదో తెలియదు, పరిగెత్తుకొని పోయినాం. సార్ వచ్చిండు, సార్ అక్కడ బయట ఉన్నాడు పిరమిడ్లో. సారు నాకు సంబంధం లేదు, నాకు కావాలి పిరమిడ్. ఆడ కూర్చొని ధ్యానం చేసిండ్రంట అందరూ. ధ్యానం సూక్ష్మ శరీరం బయటకు వచ్చిందని ఆ బుక్లో ఉంది. మరి నాకు ఏడుంటుంది, సార్ మీద లేదు, కింగ్స్ ఛాంబర్ మీద ఉంది ధ్యాస. పోయి పోయి పడుకున్నా. ఐదే ఐదు నిమిషాలు నా శరీరం మొత్తం రాయి రాయి అయిపోయింది. ఇట్లా బయటకు వచ్చేసింది, వచ్చేసింది అంతే, ఐదు నిమిషాలు వచ్చేసింది అంతే. నేను ఎప్పుడూ ప్రాక్టీస్ చేయలే. ఎందుకు వచ్చింది సార్ అంత ఈజీగా? మరి నా లోపల తపన ఎట్లుందనుకున్నారు? నన్ను కనుక నీళ్ళల్లో ముంచేస్తే నా శక్తి మొత్తం ఎడ కేంద్రీకరిస్తా, బయటికి రానికనే ట్రై చేస్తా. అట్లా నాకు అంత పిచ్చి ఉండే సూక్ష్మ శరీరం మీద. వచ్చింది పది నిమిషాల్లో, వెరిఫై అయిపోయింది సూక్ష్మ శరీరం ఉంది అని సైంటిఫికల్గా తెలుసుకున్నాను. తెలుసుకోకుండా ఎన్ని తెలుసుకుంటే ఏం లాభం చెప్పండి? అనుభవం లేకుండా ఉంటే ఎన్ని ఇంటే ఏం లాభము? శ్రీకృష్ణుడు అలాంటి గొప్పవాడు, సో what, ఏం చేస్తాను? నాకేమన్నా ఈరోజు అప్పులు తీరుతాయా? రేపు సినిమా కొనుక డబ్బులు ఇస్తుందా? ఇస్తే చెప్పు, శ్రీకృష్ణుని గురించి నేను మాట్లాడతా. నాకు ప్రాక్టికల్ కావాలబ్బా, నా జీవితంలోకి కావాలి, నేను స్వార్థపరుణ్ణి. ఏమన్నా చెప్పండి, నాకు నాకు ఎట్లా ఉపయోగపడుతుంది, నాకేంటి అని అనుకునేటోని నేను. సో మరి ఆ రోజు మరణం లేని మీరు అని ఒక బుక్ దొరికింది నాకు. నా థాట్ చూడండి, నా థాట్ ఎట్లుందో విశ్వం అట్లా పంపిస్తూ వచ్చింది ముందరికి. మీరు థాట్ గట్టిగా ఉంటే, ఇంతకుముందు చెప్పారు కదా, ఇక్కడ గట్టిగా ఉంటే మీ వెతుక్కొని వస్తాయి మీకు ఏం కావాలన్నా. దొరకలేదు సార్ అనద్దు, మీరు అడగలేదు గట్టిగా. సార్ నేను మాట్లాడొచ్చా స్టేజ్ మీద అంటే నేను విలువను. సార్ నేను మాట్లాడాలనుకుంటున్నా ఒకటి అంటే రా తొందర అని చెప్పేస్తాను. ఎట్లా అడగాలి చెప్పండి ఒకసారి. ఎస్, మీరందరూ మాట్లాడాలి, పిలుస్తాను నేను. సో గట్టిగా అడగాలి. అడిగిన తర్వాత ఇంకా వెనక్కోకూడదు. నాకు అది కావాలని చెప్పాను కదా, అంతకుమించి ఇంకేం చెప్పొద్దు, తీసుకొని రా, రెండు రోజులు లేట్ అయినా పర్లేదు తీసుకొని రా. వచ్చేసినాయి. మరణం లేని మీరు పుస్తకం దొరికింది, చదివా. సూక్ష్మ శరీరం యొక్క ప్రాక్టికల్స్, దాని యొక్క లోకాలు, అది ఎలా ప్రవేశిస్తుంది, ఏ రంగులో ఉంటుంది, ఎలా ఉంటుంది అనుభవం, ఎరుక ఎట్లా పెంచుకోవాలా, ఎలా మాట్లాడాలి, అన్నీ అందుట్లో ఉన్నాయి. మూడు సంవత్సరాల నా యొక్క వెతుకు లాటకి దాంట్లో దొరికింది, దాన్ని పట్టుకున్నాను. ఏడు సంవత్సరాలు దీక్షలు తీసుకొని ఎనిమిది గంటలు పద్నాలుగు గంటలు మౌనంగా ఉంటూ forty one days twenty one days అదే పిరమిడ్ వ్యాలీలో మౌనంగా ఒక్కనే ఉండేవాడిని నేను. అప్పుడు అప్పుడు ఎవరు లేరు అక్కడ, ధ్యానం చేసేవానండి. గంటలు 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 కూర్చున్నా, ఒక్క అనుభవం వచ్చేది కాదు. ఒకరొకరు వచ్చి సూక్ష్మ శరీరం నాకు మూడో కన్ను కనిపించింది, నాకు బుద్ధుడు కనిపించింది నాకు. అరే నేను ఇన్ని గంటలు చేస్తున్నా, patriji వాళ్ళని పిలిపించి స్టేజ్ మీదకి పిలిపించి గ్రేట్ మాస్టర్ అంటాడు, ఏందో నాకు అర్థమవుతలేదు, నాకేమో అనుభవం రావట్లే, ఏమీ కనిపిస్తలేదు, బోర్ కొడుతుంది, మనసు శూన్యమైంది, థాట్లు లేవు. కానీ నాకు తెలియదు అప్పుడు అదే హయ్యెస్ట్ ధ్యానం అన్న సంగతి. అది నాకు ఐదు సంవత్సరాలు అయిన తర్వాత తెలిసింది. ఇవన్నీ చాక్లెట్లు, అసలుది ఇది మనసు శూన్యము, అనుభవాలు రాకుండా ఉండడమే అసలు ధ్యాన స్థితి. ధ్యాన స్థితి అంటే ఏంటి? ఆలోచన రహిత స్థితే ధ్యానం. ఆ బుక్ చదివి ఏడు సంవత్సరాలు చేశాను. ఇలా గోడల్లోంచి ఇలా చేతులు ఇట్లా పెట్టి బయటికి రావడం స్టార్ట్ చేశా. ఇలా గాల్లోకి ఎగిరిపోవడం మొదలుపెట్టా. నీళ్ళల్లోకి పోవచ్చు అని చెప్పాడు, నీళ్ళలోకి దూకా. నా సూక్ష్మ సూక్ష్మ శరీరంతోన చేపల్ని ఇలా పక్కలకి ఇలా ఈదుతూ ఉంటే దానిలో పక్కకి ఇలా వెళ్ళిపోయేవాడిని. నేనేమనుకున్నానో అన్నీ చేసేదంట సూక్ష్మ శరీరంతోన. ఎంత థ్రిల్లింగ్ ఉంటుందంటే ఒక్కసారి కనుక మీకు astral body బయటకు వస్తే మీకు భయాలన్నీ పోతాయి, పోతాయి అంతే. మీరు ఇంక ఈ జనాలు భయపెట్టే భయపడకి భయపడరు. నాకు ఆ రోజు వచ్చింది, నన్ను అంతమంది భయపెట్టారు, నువ్వు ఎట్లా బతుకుతావు, నేను బతకడం ఏంది, అద్భుతంగా బతుకుతా అని చెప్పేవాడిని అప్పుడే. ఎందుకు? నేను అసలు సంగతి చూసొచ్చా, ఫస్ట్ రోజు చూసేదా నేను ఇది కాదు, నాకు శరీరంగా, నేను శరీరమే కాదు, నా లోపల ఆత్మ ఉంది, దానికి చావు లేదు, అది ఏమైనా చేస్తుంది. ఆ నమ్మకం నా మైండ్లో గట్టిగా ప్రింట్ అయింది అనుభవంతోన. కానీ ఊకే రాలే అనుభవము. గంటలు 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 గంటల కొద్దీ ధ్యానంలో patriji సమక్షంలో కూర్చున్నాను నేను.
అడవుల్లోకి వెళ్ళి కూర్చున్నాను. ఎవరిని డౌట్లు అడగాల, ఒక్క డౌట్ కూడా. patriji సార్ చెప్పిన ప్రతి పుస్తకం చదివాను. టైం దొరికితే కళ్ళు మూసుకున్నాను. ఎవరి పట్ల కంప్లైంట్ లేవు, డబ్బులు లేవు నాకు, పట్టించుకోలే. జాబ్ లేదు, పట్టించుకోలే. తిడుతున్నారు, పట్టించుకోలే. అవమానిస్తున్నారు, పట్టించుకోలే. ఏమీ పట్టించుకోలేదు. ఒకటే ఒకటి, ధ్యానం ధ్యానం ధ్యానం, పుస్తకం పుస్తకం పుస్తకం, చెప్పడం చెప్పడం చెప్పడం, ఈ మూడు చేస్తూ పోయా.